అందరికీ నమస్కారం నా పేరు గిరిధర్ అండి నేను ఈ కాకినాడ డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నా యొక్క కార్యకలాపాలని నిర్వహిస్తున్నాను అలాగే ఈ నెల పద్నాలుగో తారీఖున వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఈ నెల పదహారవ తారీఖు ఆదివారం మేము మా డిస్ట్రిక్ట్ డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ ద్వారా మేము బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది అది కాకినాడ కెమిస్ట్ అండ్ డ్రగ్స్ అసోసియేషన్ హాల్లో నిర్వహిస్తున్నాము సో దీనికి అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేసి ఈ కా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము ఇందులోనే భాగంగా బ్లడ్ డొనేట్ ఒక్కళ్ళు బ్లడ్ డొనేట్ చేస్తే ఆ బ్లడ్తో ముగ్గురు ప్రాణాలని నిలబెట్టొచ్చు సో ఈ యొక్క సేవా సేవా దృక్పథంతో ఇదేమి స్వలాభం ఆశించి కానీ ఏమి ఏ విధమైన కమర్షియల్ పాయింట్స్ ఆఫ్ వ్యూ లేకుండా ఒక సర్వీస్ మోటివ్తో మా యొక్క అసోసియేషను దీన్ని ముందుకు తీసుకెళ్తుంది ఈ కార్యక్రమాన్ని సో ప్రజలందరూ కూడా నా యొక్క వినపాన్ని మన్నించి నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ కూడా ఎదురుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేసి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము ధన్యవాదాలు